వినాయకులనే పూజిద్దాం, పర్యావరణాన్ని రక్షిద్దామని ప్రముఖ గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్ డాక్టర్ శంకర్ శర్మ అన్నారు. ఈ సందర్భంగా కర్నూలు నగరంలో పాత్రికేయులు నిర్వహిస్తున్న వినాయక ఉత్సవాలు, అన్నదాన కార్యక్రమాలలో ముఖ్యఅతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మట్టి వినాయకుని పూజించాలని, ప్రజల్లో చైతన్యం తెచ్చే బాధ్యత పాత్రికేయులతో సాధ్యమైతుందన్నారు. పాత్రికేయులు ఐక్యతతో ఉండి అన్నదాన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేయడం అభినందనమైన విషయం అని పేర్కొన్నారు. అనంతరం కార్యక్రమంలో పాత్రికేయ మిత్రులు శంకర్ శర్మకు సన్మానం చేసి మెమొంటో అందజేశారు.
సార్ ఇటు చూడండి.
సార్ సార్ అట్లా.
ఓకే
ఫస్ట్ దేవత కొట్టించినాము.
సార్ ఇటు చూడండి సార్, ఇటు రండి, ఇటు రండి సార్.
ఒకసారి అట్లా వడ్డించుకుంటా
సార్ వడ్డించుకుంటూ చూడండి సార్.
సార్ ఒకసారి. ఓకే రైట్.
అట్లా
Okay thank you.
ఇటు వెళ్ళండి, ఇటు వెళ్ళండి.
Okay sir.
చిన్న
అందరిని కొట్టాలంటే నాకు ఇంట్రెస్ట్ లేదు.
రామకృష్ణ దగ్గర
వేస్ట్ నా కొడుకు నువ్వు.
ఫోటో కొట్టు. Okay sir.
Okay నిలబడిపో నువ్వు కూడా.
ఏయ్.
Sir sir.
ఈరోజు పాత్రికేయ గణపతి ఉత్సవ కమిటీ వారు ఇక్కడ ఈ అన్నదాన కార్యక్రమానికి నన్ను ఆహ్వానించడం అనేది వినాయక చవితి సందర్భంగా నా పూర్వజన్మ సుకృతంగా నేను ఫీల్ అవుతున్నాను. ముఖ్యంగా ఈరోజు రెండు ముఖ్యమైన కార్యక్రమాలు వీళ్ళు చేయడం జరిగింది పాత్రికేయులు. ఒకటి, వినాయకుని మట్టి వినాయకుణ్ణి వీళ్ళు ప్రతిష్ఠించారు. అంటే పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరూ భాగం కావాలని మేము పదే పదే చెప్తూ ఉన్నాను. సో ఆ కార్యక్రమంలో జర్నలిస్టులు ముందంజ వేసినారంటే వీళ్ళు సమాజానికి, జర్నలిస్టులకు, వీళ్ళు వీళ్ళ print media, electronic media, social media ద్వారా ప్రజలకు పదే పదే చెప్తే కనీసం వచ్చే సంవత్సరానికన్నా నైంటీ పర్సెంట్ వినాయకులు, మట్టి వినాయకులు పెట్టాలని నీ కర్నూలులో, కర్నూలు అనేది దేశానికి ఒక ఆదర్శం కావాలని. ఎందుకంటే వినాయక చవితి దేశం మొత్తం జరుపుకుంటారు, కానీ చాలా చోట్ల రసాయన పదార్థాలతో, కెమికల్స్తో కూడి, ఆస్బెస్టాస్తో కూడిన వినాయకులను పెట్టుకుంటుంటారు. ఒకరోజు ఆ మార్పు కావాలని, పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలని నేను మరీ మరీ కోరుకున్నాను. తర్వాత వీళ్ళు ప్లాంటేషన్ కార్యక్రమం కూడా చేశారు ఈ పిల్లలు, దాన్ని చాలా అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే ఈ ప్లాంటేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. వీళ్ళు ఈరోజు అన్నదాన కార్యక్రమానికి మీరు స్పాన్సర్ చేయండి అనడము, నేను ఇక్కడికి రావడము, అందరూ ఆ రకంగా ఆహారము తింటూ ఉంటే కూడా చాలా వినాయకుని యొక్క ఆశీర్వచనాలు పొందుతూ ఈరోజు ఇక్కడ అన్నం భుజిస్తున్న అందరికీ నేను నా యొక్క ఆశీర్వచనాలు, దైవ బలం వాళ్లకు, దైవ ఆశీర్వచనాలు వాళ్లకు ప్రాప్తించాలని నేను మరి మరీ కోరుకుంటున్నాను.